జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. పాత్రికేయులపై దాడులు, పాత్రికేయులపై దాడులు, పాత్రికేయులపై దాడులు. We want justice, we want justice, we want justice, we want justice. పాత్రికేయులపై దాడులు, పాత్రికేయులపై దాడులు, పాత్రికేయులపై దాడులు, పాత్రికేయులపై దాడులు, పాత్రికేయులపై దాడులు. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. పాత్రికేయులు, జర్నలిస్టుల ఐక్యత. పాత్రికేయులపై దాడులు, పాత్రికేయులపై దాడులు, పాత్రికేయ
జర్నలిస్టులపై దాడులు,
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టులపై దాడులు, జర్నలిస్టులపై దాడులు, జర్నలిస్టులపై దాడులు.
సాక్షి ఏలూరు కార్యాలయం పైన అక్కడ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారు, ఆయన అనుచరులు ఆఫీస్ లోపలికి చొరబడి దాడి చేశారు. అడ్డొచ్చిన విలేకరి పైన కూడా దాడికి ప్రయత్నించారు. జరిగిందేమరా అంటే అక్కడ ఎమ్మెల్యే చేస్తా ఉన్న అరాచకాలపైన ఇద్దరు టీడీపీ కార్యకర్తలు ఆ పార్టీ కేంద్ర కార్యాలయంలో పోయి ఆత్మహత్యాయత్నానికి ప్రయత్నించారనేసి ఒక వార్త ప్రచురితమైంది. ఆ వార్త ప్రచురితమైన దాన్ని జీర్ణించుకోలేని కూటమి పార్టీ నేతలు పత్రికా కార్యాలయాలపైన దాడులకు పాల్పడము, విలేకరులను కొట్టడానికి చూడడము, ఇదంతా కూడా ఏ ఒక్కరూ హర్షించరు. ప్రజాస్వామ్యంలో ఇది మంచిది కాదు. ఇటీవల జర్నలిస్టులపైనంతా కూడా దాడులు పెరగడము, కేసులు నమోదు చేయడము, తప్పుడు కేసులు పెట్టడము ఎక్కువగా అవుతోంది. దీనికంతా అడ్డుకట్ట వేయాలంటే రాష్ట్ర ప్రభుత్వము జర్నలిస్టులపై జరుగుతున్న దాడుల నివారణకు ఒక కమిటీ ఏర్పాటు చేయాలా, ఒక ప్రత్యేక చట్టాన్ని తీసుకొని వచ్చి ఆ చట్టాన్ని అసెంబ్లీలో పాస్ చేయాలా. అప్పుడే జర్నలిస్టులకు ఒక కవచంలాగా ఏర్పడుతుందే తప్ప ఇన్ని ఎన్ని చేసినా కూడా ప్రభుత్వము సైలెంట్గా ఉంటే అది ప్రజల్లోకి వేరే సంకేతాలు వెళ్తాయి. వెంటనే రాష్ట్ర ప్రభుత్వము జర్నలిస్టుల సంక్షేమానికి, జర్నలిస్టుల రక్షణ కోసము ప్రత్యేక చట్టాన్ని తీసుకొచ్చి అసెంబ్లీలో దాన్ని పాస్ చేయాల్సిందిగా చిత్తూరు జిల్లా ఏపీడబ్ల్యూఏ తరఫున మరియు చిత్తూరు ప్రెస్ క్లబ్ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఏలూరు కార్యాలయంలో
ఉన్నా ఉన్నా శ్రీకాంత్ ఓకేనా? చెప్పు చెప్పినా
సాక్షి ఏలూరు కార్యాలయంపై అధికార పార్టీ ఎమ్మెల్యే చింతమనేని దెందులూరు ప్రభాకర్ అతని అనుచరులు దాడి చేసి దాడి చేయడం తీవ్రంగా ఖండిస్తున్నాము. పాత్రికేయులకు న్యాయం చేయాలని వాళ్ళ పోరాటానికి మద్దతు ఇస్తున్నాం.
ఓకేనా?
భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత, ఉగ్రవాదుల దాడులు నశించాలి. ఉగ్రవాదుల భారతీయుల ఐక్యత, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఉగ్రవాద దాడులు, ఉగ్రవాద దాడులు, ఉగ్రవాద దాడులు.
కదా నా కొంచెం వెడల్పు ఉన్నా అందరు కనిపిస్తారు. సింగం ఇంకా పారు సింగం. నేను ఫోన్లో తీస్తాను. Okay sir. Okay ముందు పో. హరీష్ పోపా దగ్గరికి.